కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ bvesramarao గారు రాసిన గోదావరి కథలు కథా సంకలనం నుండి రాగిడబ్బు. ఆనాడు ఉదయం. ఏమండి లేవండి, చూడండి ఎంత పొద్దెక్కిపోయిందో. అబ్బా ఉండవే, ఇంకా తెల్లారందే. ఇంకా నయం. అబ్బా చలి, చీ పాడు, పరగడుపున ఈ బుద్ధులేమిటండి? నా జుట్టు రేపేస్తున్నారు. అయ్యో దిద్దులు గీరేస్తున్నాయి. రాను రాను మీకు కుర్ర చేష్టలు ఎక్కువైపోతున్నాయి. అబ్బా కాఫీ. సరే కాఫీ పట్టుకొస్తాను, మీరు నాకు హామీ ఇవ్వాలి. ఏమని? మన అమ్మాయికి మూడు ముళ్ళు పడేదాకా మీరు ఈ వ్యాపారానికి సెలవు పెట్టి ఇంటి పట్టునుంటానని. ఎందుకని? ఎందుకేమిటండి, బోల్డు పనులుంటాయి. ఏమిటో ఆ బోల్డు? శుభలేఖలు వేయించాలి. అవెప్పుడో ప్రింట్ అయి అడ్రసులతో సహా ఉన్నాయి. సాయంకాలం నీకు చూపించి నువ్వెప్పుడు సై అంటే అప్పుడు పోస్ట్లో వేయమని మన గుమస్తాకు పురమాయించాను. బ్యాండు సన్నాయి వాళ్ళని మాట్లాడాలి. అడ్వాన్సులు కూడా ఇచ్చేశాను. వంట వాళ్ళను కుదర్చాలి. కుదిర్చేశానుగా. విడిది అది ఏర్పాటు చేయాలి. ఈ విశాఖపట్నంలో ఇళ్ళు కూడా దొరకవు. అదిగో ఆ ఎదురుగా ఉన్న కొత్త మేడంతా వాడుకోమని నాకు తాళాలెప్పుడో ఇచ్చేశారు. పందిళ్ళు గట్ర వేయించాలి. సాయంత్రానికి వేయించమంటే వేయించేస్తా, సరేనా? అయ్యో రామా, అమావాస్య దాటనీయండి. మరైతే నన్ను ఇంట్లో కూర్చుని ఏం చేయమంటావు? మీకేం, మీరు మహారాజుల్లా ఫోన్ల మీద పనులు జరిపించేస్తారు. నాకెక్కడ తెములుతుంది? పసుపు కొట్టించాలి, అటుకులు దంపించాలి, సున్నిపిండి ఆడించాలి. నువ్వు ఊ అంటే రేపు ఈ పాటికి అవన్నీ ఇక్కడుంటాయి. నువ్వు అనవసరంగా హైరాణ పడమాకు. అలా అంటే ఎలాగండి? ఒక్కగానొక్క కూతురు, దాని పెళ్ళికి ఈ మాత్రం కష్టపడకపోతే ఎలా? సరే పడు. మీకన్నీ వేళాకోళంగానే ఉంటాయి. లగ్నం పట్టుమని నెలనాళ్ళు కూడా లేదు. కుర్రాళ్ళిద్దరికీ ఉత్తరాలు రాసి కోడళ్ళిద్దరినీ అమావాస్య వెళ్ళాక విధియనాడు పంపించమని చెప్పండి. అమావాస్య దాకా ఎందుకు, దశమి నాడే పంపించమని నిన్ననే ఫోన్లు చేశాను, సరేనా? లగ్నం ముంచుకొని వస్తుంది. వెయ్యాల వారికి లాంఛనాలు ముందుగా అందజేస్తే బాగుంటుంది. వాళ్ళసలే మొహమాటస్తులు. పోనీ మీరోసారి హైదరాబాదు వెళ్ళి వాళ్ళకిచ్చేసి రాకూడదు? వెళతాను. ఎప్పుడు? ఇవాళే. బడాయి. ఆ ప్యాంటు జేబులో చూడు, టికెట్ రిజర్వ్ చేశానో లేదో.
వియ్యపురాలకి ముగ్గురు ఆడపడుచులకి లాంఛనాలు ఎంతిస్తే బాగుంటుందంటారు? ఐదు వేలు. అదేం బాగుంటుందండి, మన ఇద్దరి కుర్రాళ్ల పెళ్ళిళ్ళకి రెండు వేల ఐదు వందలు చొప్పున నాకు ముట్టాయి. మనం కూడా అంతే ఇవ్వాలి. వాళ్ళు ఎంతో మంచివాళ్ళండి. ఆ మాటకొస్తే వాళ్ళకి ఇంకా ఎక్కువే ఇవ్వాలంటాను. సరే, నీ ఇష్టం. అయినా ఇవాళ ఆదివారం, మీకు బ్యాంకులో డబ్బు ఎవరిస్తారు? నిన్ననే డ్రాఫ్ట్ తీసుకున్నాను, చొక్కా జేబులో ఉంది చూడు. ఇరవై వేలే? వియ్యపురాలికి ఐదు, ముగ్గురు ఆడపడుచులకి మూడు ఐదులు. ఏమండి, మీది చాలా మంచి మనసండి. ఛీ, వదలండి. పట్టపగలు మీ దగ్గరికి రావాలంటే భయంగా ఉంది. మన అమ్మాయికి రాజాలాంటి సంబంధం దొరికింది. దానికేం లోటు? అందంలో నీ పోలిక, తెలివితేటల్లో నా పోలిక. అంటే నాకు తెలివితేటలు లేవనేగా మీ అర్థం? అంటే నేను అందంగా లేననేగా నీ అర్థం? నేనలా అన్నానా? పోనీ నేనెలా అన్నానా? అబ్బబ్బా ఉండండి, ఇన్నేళ్ళొచ్చినా మీ చిలిపి చేష్టలు పోనిచ్చుకోలేదు. ఎదిగిన ఆడపిల్ల ఇంట్లో ఉంది. ఏ ట్రైన్కి వెళ్తారు? గోదావరి ఎక్స్ప్రెస్, సాయంత్రం ఐదు. ఐదు గంటలకి చవితి వచ్చేస్తుంది. మూడు గంటలకే బయలుదేరండి. అలాగే కానీ అంత ముందుగా వెళ్ళి ఏం చేస్తారండి? అవును, ఏం చేయమంటావు? మీ సామాన్లు సర్దుకోండి, ముందుగా నిర్ఘ్యం పెడతాను. అయితే ఇంకా బోల్డు టైం ఉంది, ఒక్కసారి లారా. వద్దులేండి. రైల్లోకి ఏం వండమంటారు? పూర్ణం బూర్లు, రసగుల్లా, పాయసం, సంతర్పణ కూర, పప్పు దప్పడం వగైరాలన్నీ మామూలే. బడాయి, కాస్త మజ్జిగ పులుసు పాటోలి వడ్డిస్తాను. క్యారేజ్ మాత్రం మర్చిపోకుండా తేండి. ఆనాడు సాయంత్రం. ఏమండి, ఇవాళ ట్రైన్ ఎంత రద్దీగా ఉందండి? బెర్తు రిజర్వేషన్ ఉండగా ఎంత రద్దీగా ఉంటే నాకేం? ఏమండి, రైలు గోదావరి బ్రిడ్జ్ ఎక్కినప్పుడు గోదాట్లో ఈ రెండు రాగి డబ్బులు పడేసి దండం పెట్టండి, మనకంతా శుభం జరుగుతుంది. ఎందుకు? నా దగ్గర ఈ రూపాయి కాసుంది, ఇది పడేస్తా. ఇంకా నయం, డబ్బుంది కదా అని నోట్ల కట్టలు పడేస్తాననలేదు. గోదావరి తల్లికి రాగి డబ్బే వెయ్యాలి. రెండు రాగి డబ్బులు ఎందుకు ఇస్తున్నావు? మీరు విసిరినప్పుడు గురి తప్పక ఒక్కటైనా గోదావరిలో పడుతుందని. సరే అలాగేలే, ఇక నువ్వు ఇంటికెళ్ళు. ఏమండి, మీరు ఆ బెర్తు మార్పించుకొని మరో బెర్తు అడిగి పుచ్చుకోండి. దానికి లోయర్ బెర్తు బ్రహ్మాండంగా ఉంటే. ఆ ఇద్దరు ఆడవాళ్లతోనూ మీరు ప్రయాణం చేయడం నాకు ఇష్టం లేదు. చూడండి, మిమ్మల్ని నవిలేసేటట్టు ఎలా చూస్తున్నారో, పైగా మీ బెర్తు మీదే కూర్చున్నారు. వాళ్ళ ముసలాయనికి సెండాఫ్ ఇవ్వడానికి వచ్చినట్టున్నారు. నువ్వు ఓ ఇదైపోకు.
అయితే మిగతా రెండు బెర్తులు ఖాళీయేనా? అవి అనకాపల్లి కోట. అక్కడ ఆడవాళ్ళు ఎక్కరని గ్యారంటీ ఏమిటి? అంటే నీ ఉద్దేశం ఆ ఆడాళ్ళని పబ్లిక్గా ఏదో చేస్తాననేగా? చాచా, ఏమిటా మాటలు, వాళ్లే మిమ్మల్ని ఏదైనా చేస్తారేమో అని. అంటే నేనొట్టి వాజమ్మననేగా నీ ఉద్దేశం? చూసారా చూసారా, నేను అలా అన్నానా? సరేలే, నువ్వింటికెళ్ళు, నేను పోయి కూర్చుంటాను. ఉండండి, ఆ పిల్లలిద్దరినీ దిగనీయండి. పోనీ నువ్వు వెళ్ళి వాళ్ళని దిగమను. ఏమండి, ఆ ముసలాయన హైదరాబాదేనా లేక మధ్యలో దిగిపోతాడా? అనకాపల్లిలో ఎక్కబోయే ఆడవాళ్ల మానాన్ని సంరక్షిస్తూ వాళ్ళని నా బారి నుంచి తప్పించడానికి హైదరాబాద్ దాకా వస్తున్నాడు, సరేనా? పోండి మీరు మరీను. ఆ రాగిడబ్బు మాట మర్చిపోకండే, అది నాకు సెంటిమెంటు. ఎందుకు మర్చిపోతాను? నీ సెంటిమెంటు నా సెంటిమెంట్ కాదా? ఏమండి, నన్ను చూస్తేనే ఒక్క క్షణం ఊరుకోలేరు, మరి మూడు రోజులు ఎలా ఉండగలరండి? ఉండలేనులే, పెట్టే బెడ్డింగు దించేసుకుని ఇంటికి పోదాం పదా. అబ్బా, మీకన్నీ వేళాకోలాలే. మీరు తింటే నిద్రపోతారు. రాగి డబ్బులు గోదాట్లో వేసేదాకా క్యారియర్ విప్పొద్దు. అసలు క్యారీరే విప్పను, సరేనా? అలాగైతే ఆకలేసి నీరసం వచ్చి నిద్రపోతారు. పోనీ ఆ ముసలాయన్ని జ్ఞాపకం చేయమనండి. ఎవరు? ఆ మాన సంరక్షకుణ్ణా? నేను ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఆ ముసలాయనంటే మీకెందుకంత అక్కసు పాపం. సర్లే, నేను గుడ్లప్పగించి చూస్తూ కూర్చుంటాను. బ్రిడ్జి రాగానే ఈ రాగి డబ్బులు రెండూ పడేసి నీ పేరు మీద దండం పెడతాను, సరేనా? ఏదో ఒక బ్రిడ్జి రాగానే పడేసి మొక్కు తీర్చేసుకుంటారు, నాకు తెలుసు. రాజమండ్రి స్టేషన్ దాటాక గోదావరి బ్రిడ్జ్ ఎక్కి రైలు మోతెక్కిచ్చినప్పుడు నడి గోదాట్లో ఇవి పడేస్తాను, ఒట్టు. మీరెళుతున్నది శుభకార్యం మీద, ఆ విషయంలో అశ్రద్ధ చేయవద్దు. సిగ్నల్ ఇచ్చేశారు, ఇక వెళ్ళు. అమ్మయ్య, ఆ పిశాచాలు రెండూ దిగాయి, ఇక మీరెళ్ళి కూర్చోండి. ఇదిగో ఆ మంచినీళ్ళ చెంబు, గ్లాసు, క్యారియరు అన్నీ బుట్టలో ఉన్నాయి, జాగ్రత్త. తొందరగా వచ్చేస్తారు కదూ, మీరు చేరగానే ఫోన్ చేయండి. ఇదిగో నేను దిగుతున్నా, గోదాట్లో రాగి డబ్బులు వేయటం మాత్రం మర్చిపోవద్దు. ఆ రోజు రాత్రి. హలో హలో, ఎవరు? నేనే, నీ మొగుణ్ణి. ఇందాకనే కదండి ట్రైన్ ఎక్కింది, అప్పుడే హైదరాబాదులో ఎలా వాలారు? నేను రాజమండ్రి నుండి మాట్లాడుతున్నా. రాజమండ్రా? అవును, నువ్వన్నట్టే జరిగింది. గోదాట్లో రాగి డబ్బు పడలేదు.
మీరు రాజమండ్రి దాటకుండా గోదావరి ఎలా వచ్చిందండి? ఇందులో ఏదో తిరకాసుంది. అబ్బా, చెప్పేది వినవే. నాకు అర్థమైపోయింది, మీరు ఎలాంటిదేదో చేస్తారని నాకు మొదటి నుంచి అనుమానంగానే ఉంది. నేను నిడదవోళ్ళో దిగి వెనక్కి వచ్చేశానే. ఎందుకటా పాపం? రైలు లేటయింది. నాకు నిద్ర ముంచుకొని వచ్చింది. బ్రిడ్జి మోతకు లేచి విసిరేద్దామంటే ఆ ముసలిపీనుగా కిటికీ తలుపులేసి మేకులు కొట్టేశాడు. ఎంతకీ ఊడలేదు. దబాయించకండి, ముందర చెప్పండి, అనకాపల్లిలో ఎంతమంది ఎక్కారు? ఇద్దరే. ఎన్నేళ్లుంటాయి? పద్దెనిమిది ముప్పై రెండు. ఇంకా ఎందుకు బుకాయిస్తారు ఆ ముసలాయన్ని ఆడిపోసుకుంటూ? ఏమిటి నువ్వనేది? ఇంతకీ మీ పక్కనున్నది పద్దెనిమిదేళ్లదా ముప్పై రెండేళ్లదా? అబ్బా, వాళ్ళిద్దరూ మగవాళ్లే. ఒట్టు ఒట్టు, నీ మీద ఒట్టు. మీకు చాలా బాధగా ఉంది కదూ? నీ బొంద. కిటికీ తలుపులు మేకులేస్తే తలుపు తీసుకుని బయటికి విసరొచ్చు కదా. ఆ పనే చేశా. అప్పటికే గోదావరి దాటేసి అవతల గట్టొచ్చింది. పోనీ తిరుగు ప్రయాణంలో వేయొచ్చు కదా. ఏమో, నువ్వు అన్నిసార్లు గుచ్చి గుచ్చి చెప్పావు కదా, నేనేదో సెంటిమెంట్గా ఫీల్ అయ్యా. నిడదవోల్లో రాజమండ్రి వెళ్ళే ట్రైను సిద్ధంగా ఉంటే ఎక్కేశాను. ఉద్ధరించారు. మీ మకాం ఎక్కడా? Apsara hotel, room number one zero one. హోటలా? తలుపులు గట్టిగా బిగించుకోండి, ఫ్యాన్ వేసుకోవద్దు, మీకు ఇట్టే జలుబు చేస్తుంది. రేపు ఉదయమే ఫోన్ కొట్టి లేపుతాను. Extend please. ఇంకా ఏమిటండి అర్ధరాత్రి వేళ అంకమ్మ శివాలు? ఏదో ఒకటి మాట్లాడవే, నాకు నిద్రట్టేదాకా. గోదావరిలో రాగిడబ్బు ఎప్పుడేస్తారట? పొద్దున్న లేచి లేవడంతోటే ఆ పని చేసి ఈస్ట్ కోస్ట్ ఎక్కేస్తా. పాటోళి పూర్తిగా తిన్నారా? మజ్జిగ పులుసులో ఉప్పు తక్కువైనట్టుంది. ఉప్పు విడిగా పొట్లం కట్టి ఉంచా, వేసుకున్నారా? ఇదిగో మిమ్మల్నే, ఇంతలోనే మొద్దు నిద్ర. మిమ్మల్నే. ఫోన్ పెట్టేస్తున్నాను. మరునాడు ఉదయం. హలో హలో, నేనే. ఏమండి, నిజంగా మీరేనా? ఒట్టు నీ తోడు, నేనే. అమ్మయ్యా, పొద్దుటి నుంచి ఎంత కంగారు పెట్టేశారండి. ఇది మూడోసారి మీకు ఫోన్ చేయడం. అసలు మీరు బయటికి ఎందుకు వెళ్ళారు? ఎందుకేమిటి, గోదాట్లో స్నానం చేయడానికి, బ్రాహ్మడి చేత సంకల్పం చెప్పించుకొని నువ్విచ్చిన రాగి డబ్బులు పడేసి దండం పెట్టడానికి. ఇంకా నయం, రాత్రికి రాత్రి మీరు ఏ ట్యాక్సీయో కట్టించుకొని నిన్నటి పాపిష్టి రైలును బెజవాడలో పట్టుకుని ఎక్కేశారేమోనని ఎంతో భయపడిపోయాను. మీరెంతకైనా సమర్థులు. ఇంతకీ ఏమైందే? ఏమవడమేమిటండి, మీరు రేడియో వినలేదా? లేదు.
నిన్న మీరెక్కిన రైలు కాజీపేట యువతల గూడ్సు బండిని ఢీకొట్టి తిరగబడిందట. అందులోని ప్రయాణికులు బతికి బట్ట కడతారని నమ్మకమే లేదట. అయ్యో బాబోయ్! అవునండి, ఆ గోదావరి తల్లే మిమ్మల్ని రక్షించింది. కాదే, నీ సెంటిమెంటే నన్ను కాపాడింది. కథా ప్రపంచంలోని శ్రోతలు bvesramarao గారు రాసిన గోదావరి కథలు కథా సంకలనం నుండి రాగిడబ్బు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.